ఇప్పుడు పవర్ఫుల్ మెడిటేషన్ ప్రాక్టీస్ డిస్కస్ చేస్తాను. విజ్ఞాన భైరవ తంత్ర ఈ పదం వినే ఉంటారు. శివుడు స్వయంగా పార్వతీదేవికి నూట పన్నెండు ధారణ పద్ధతులు స్వయంగా వివరించిన గ్రంథం అది. చాలా అరుదైన గ్రంథం. ఎన్నో రకాల తాంత్రిక సాధనలు చేసేవాళ్ళు, హిమాలయాల్లో యోగులు ఎంతోమంది అనుసరించే గ్రంథం ధారణా పద్ధతులు అవి. వాటిలో ఒక అద్భుతమైన చాలా సులభమైన ధారణా పద్ధతి ఇప్పుడు నేను చెప్పబోతుంది. వినటానికి ఇది చాలా సింపుల్గా ఉంటుంది. కరెక్ట్గా దాన్ని అప్లై చేయకపోతే అది సరైన ఫలితాలు ఇవ్వలేదు. సంవత్సరాల తరబడి మీరు సాధన చేసినా కూడా ఎలాంటి ఫలితం ఉండదు. ఇప్పుడు నేను చెప్పబోతున్న దాన్ని ఈ మధ్యకాలంలో సోమాటిక్ మైండ్ఫుల్నెస్ అని చెప్పేసి అని కూడా పిలుస్తూ ఉన్నారు. కొంతమంది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అంటూ ఉన్నారు. ఇవన్నీ కొత్తగా పుట్టుకొచ్చిన పదాలు తప్పించి వాస్తవంగా ఇది విజ్ఞాన భైరవ తంత్రంలో చెప్పబడింది. ఏం చేయాలి? సహజంగా మీరు గమనిస్తే మన అటెన్షన్, ఈ క్షణం మన అటెన్షన్ అంతా కూడా తలలో ఉంటుంది. కాగ్నిటివ్ ఏరియాస్, బ్రెయిన్లో ఉండే ఈ పర్టికులర్ ఏరియాలో కాగ్నిటివ్ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఎలాంటివి? రెండు విషయాల గురించి కంపారిజన్స్. నా కారు గొప్పదా, పక్క వ్యక్తి కారు గొప్పదా? సో నేను చేస్తున్న జాబు గొప్పదా, వేరే వాళ్ళ జాబు గొప్పదా? నేను చూసిన నా నాకు నచ్చిన హీరో గొప్పవాళ్ళ, వేరే వాళ్ళ హీరో గొప్పవాళ్ళ? సో ఇలాగ నిరంతరము కూడా టూ ఆబ్జెక్ట్స్ మధ్య జరిగే కంపారిజన్స్, ఆ కంపారిజన్ తర్వాత జడ్జిమెంటు, లేబులింగు, ఆ లేబులింగ్ ద్వారా వచ్చే డిసప్పాయింట్మెంట్ కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు. So every mental activity has its own conclusion point. అది ఒక ఫీలింగ్ను, ఒక ఎమోషన్ను, ఒక రెసిడ్యూ లాగా వదిలేసి దాన్ని మొత్తాన్ని మన శరీరంలో ఎండోక్రైన్ సిస్టమ్ ద్వారా దాంట్లో ఒకవేళ స్ట్రెస్కి సంబంధించిన కంక్లూజన్ అయితే కనుక శరీరంలో కార్టిజోల్, అడ్రినల్లో హార్మోన్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. హ్యాపీకి సంబంధించినవి అయితే కనుక సెరోటోనిన్ కావచ్చు, ఎండార్ఫిన్స్ ఇలాంటివంతా రిలీజ్ చేస్తూ ఉంటుంది. అంటే ఈ మైండ్ ద్వారా పీపుల్ ఎక్కువగా యాక్టివిటీ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ప్రాక్టీస్లో విజ్ఞాన భైరవ తంత్రంలో చెప్పబడిన ఈ ప్రాక్టీస్లో completely we shift awareness to heart area, heart heart chakra area. Actually heart చక్రాన్ని మనం చూస్తే నాభి నుంచి కరెక్ట్గా ఎవరి చెయ్యి అయినా కూడా ఇలాగ ఎక్స్పాండ్ చేసినప్పుడు నాభి సెంటర్లో పెట్టేసి ఇలా అంటే ఏ సెంటర్ పాయింట్ అయితే వస్తుందో ఇది హార్ట్ చక్ర ఏరియా. దీన్ని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండాల్సిన పని లేదు. ఇక్కడ చెస్ట్కి మధ్యలో ఉండే ఒక బోనీ టిష్యూ ఏదైతే ఉంటుందో అక్కడ మనం అటెన్షన్ పెడితే, అటెన్షన్ పెట్టడం అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే బలవంతంగా అన్నీ అబ్జర్వ్ చేయటం మానేసి అక్కడే ఒత్తిడి పెట్టేసి మళ్ళీ మైండ్తో అబ్జర్వ్ చేస్తారు. కరెక్ట్గా ఈ పదాన్ని అర్థం చేసుకోండి. You have to rest there. మీ అవేర్నెస్ని, ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నాను, నా అవేర్నెస్ని ఇక్కడ రెస్ట్ చేస్తున్నాను. సో అవేర్నెస్ని రెస్ట్ చేయటం అంటే ఒక నదిలో నడిచే పడవను తీసుకొచ్చేసి ఒక దగ్గర మనం ఎలా కట్టేస్తామో అలాగా సింప్లీ పీస్ఫుల్గా ఎలాంటి ఫోర్సు లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి అని చెప్పేసి బలవంతంగా కాన్సన్ట్రేషన్ చేయటం చేయకూడదు. అలా చేస్తే మైండ్ రెసిస్టెన్స్ గురవుతుంది. ఆ రెసిస్టెన్స్ కాస్త మరింత బ్రీతింగ్ పెరుగుతుంది. ఆ బ్రీతింగ్ పెరిగినప్పుడు ఇది నా వల్ల కాదు అనే టెన్షన్ మొదలవుతుంది, స్ట్రెస్ క్రియేట్ అవుతుంది. సింప్లీ ఈ మైండ్ నుంచి జస్ట్ మన అవేర్నెస్ని, మన గమనింపుని, ఆ గమనింపు అంటే it's the soft focus, not hard ప్రెషరో force కాదు. సో మన గమనింపుని ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు మరొట్ల కళ్ళు మూసుకొని మెడిటేటివ్ స్టేట్లో చేస్తే కనుక ఈజీగా వస్తుంది. సో తీసుకొచ్చినప్పుడు ఆలోచనలు తగ్గుతాయి. ఎందుకంటే మీ న్యూరల్ యాక్టివిటీ, మెంటల్ యాక్టివిటీ అంతా కూడా ఈ ఏరియాలో జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఎప్పుడైతే when you shift your focus to heart area, అప్పుడు ఆలోచనలు తగ్గుతాయి, కంపారిజన్స్ తగ్గుతాయి, మైండ్లో ఎప్పుడు నిరంతరం ఏదో మాట్లాడే ఇంటర్నల్ చాట తగ్గుతుంది. మెల్లగా మీరు ప్రాక్టీస్ పెంచుకుంటూ వెళ్ళే కొద్దీ ఇలాగ నేను మాట్లాడేటప్పుడు I shift my awareness to heart. ఇక్కడ యాక్చువల్ నేను ఈ మైండ్ ఏరియాలో నాకేమీ జరగట్లా, సింప్లీ నేను మీతో ఈ వీడియో చేస్తూ మాట్లాడుతూ కూడా my attention is there at your at my heart chakra. మీకు డౌట్ రావచ్చు, మరి మీ అటెన్షన్ అనేది హార్ట్ ఏరియాలో ఉంటే కనుక మీ మైండ్తో మాటలు ఎలా సృష్టించగలుగుతున్నారు అని చెప్పేసి. Most of the people confuse అయ్యారు ఇక్కడ. వాస్తవంగా చాలామంది మైండ్ మైండ్తో క్రియేట్ చేస్తాం, మైండ్తో మాట్లాడతాం, మైండ్తో అనలైజ్ చేస్తాం, మైండ్తో ఎవ్రీ సృష్టి చేస్తాం అనుకుంటారు. మన మైండ్ కంటే మన హార్ట్ ఇంటెలిజెన్స్ గొప్పది. When you simply shift your focus to heart center area, మాటలు ఉత్పత్తి కావడానికి అతి కొద్ది శబ్దమే కావాలి. ఆ శక్తి, ఆ ఎనర్జీ ప్యాటర్న్ శరీరంలోంచి సక్రల్ చక్ర, అలాగే సోలార్ ప్లెక్సస్ చక్ర దగ్గర నుంచి అనాహత చక్ర దగ్గర నుంచి కంప్లీట్ వోకల్ కార్డ్స్ ద్వారా ఎనర్జీ బయటకు రావడానికి చాలా చాలా సటిల్ ఎనర్జీ సరిపోతుంది.
రిమైనింగ్ అంతా మనం మాట్లాడుతున్నాం, విశ్లేషిస్తున్నాం అనుకునేదంతా కూడా మన మైండ్తో ఎమోషన్ యాడ్ చేసి వాయిస్ పెంచి ఆ మూమెంట్కి ప్రతి మనం మాట్లాడే ప్రతి మాటలో కూడా ఒక హిడెన్గా ఒక ఫ్రస్ట్రేషన్, ఒక డిసప్పాయింట్మెంట్, ఒక యాంగరో, ఒక ఎమోషన్ యాడ్ అయ్యేసి ఆ ఎమోషన్లో ఎక్కువ ఎనర్జీ అనేది బయటకి పెనట్రేట్ అయి వెళ్తూ ఉంటుంది. అంటే when you simply mind నుంచి హార్ట్కి ఫోకస్ మార్చినప్పుడు, ఆ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేస్తున్నప్పుడు మరింత స్పష్టంగా, మరింత క్లారిటీ ఆఫ్ థాట్తో, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండాను, చాలా ప్రశాంతంగాను, మీ వాయిస్లో ఎలాంటి ఎమోషనల్లో ఎలిమెంటు లేకుండా చాలా స్థితప్రజ్ఞతతో మాట్లాడగలుగుతారు. అంటే ఇలా షిఫ్ట్ చేయటం ద్వారా you are not losing anything. ఇంకా చెప్పాలంటే కనుక ఎప్పుడైతే మెంటల్ చాటర్ అనేది తగ్గుతూ ఉంటుందో, ఆ మెంటల్ చాటర్ తగ్గినప్పుడు, ఆలోచనలు తగ్గినప్పుడు క్లారిటీ ఆఫ్ థాట్ పెరుగుతుంది. ఆలోచనలు తగ్గినప్పుడు క్లారిటీ ఆఫ్ థాట్, ఈ రెండు కూడా మీకు కాంట్రాడిక్టరీ అనిపించవచ్చు. ఆలోచనలు కొన్ని కోట్లు అవసరం లేదు. అంటే అదే పనిగా మైండ్ లెవెల్కి వెళ్ళిపోయేసి కొన్ని కోట్ల ఆలోచనలు చేసి I'm analysing, I'm dealing, I'm something processing అని చెప్పేసి అని అనుకోవటం అంతా కూడా అది మన అహం సృష్టిస్తుంది థింగ్. అంటే నేను బాగా ఆలోచించగలుగుతాను అనేది. సో ఆలోచనలు తగ్గినప్పుడు ఎప్పుడో ఒకటో రెండో చేయాల్సిన ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి క్లారిటీ పెరుగుతాయి. క్లమ్జీ ఆఫ్ థాట్ ప్యాటర్న్స్ పెరిగినప్పుడు ఏమైందంటే కనుక ఈ మల్టిపుల్ థ్రెడ్స్లో మనకు కావాల్సిన దాని గురించి స్పష్టంగా ఆలోచించే శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఈ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేస్తే ప్రతిరోజు కనీసం ఒక అరగంట సేపు అయినా కానీ గట్టిగా సంకల్పంతో చేస్తే కనుక మీ అటెన్షన్ అనేది బ్రెయిన్, మైండ్ నుంచి హార్ట్ ఏరియాలకు మార్చేస్తే కనుక దానిని కూడా మైండ్తో అబ్జర్వ్ చేయొద్దు. ఇక్కడ ఒక్కొక్క ఇంపార్టెంట్ థింగ్ చెప్పాలి. ఇలా షిఫ్ట్ చేయంగానే చాలామంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే, నేను కరెక్ట్గా ఫోకస్ చేస్తున్నానా లేదా, అక్కడ ఏం జరుగుతుంది, ఊపిరి ఎక్కువ తీసుకుంటుందా లేదా, ఇదంతా కూడా మైండ్తో సూపర్విజన్ చేస్తారు. అంటే మైండ్తో అబ్జర్వ్ చేస్తారు. అలా మైండ్తో అబ్జర్వ్ చేశారు అంటే కనుక మళ్ళీ you are applying, you are using mind. ఇందాక instead of thoughts now you are simply using your mind for the sake of observation. అంటే మళ్ళీ సపరేట్ అయిపోయారు, మీ హార్ట్ నుంచి సపరేట్ అయిపోయి మైండ్తో హార్ట్ని సూపర్వైజ్ చేస్తారు. అలా కాదు, అసలు మైండ్తో అబ్జర్వ్ చేయాలి, కరెక్ట్ చేసుకోవాలి, నేను శ్రీధర్ గారు చెప్పినట్లు చేస్తానా లేదా, ఇలాంటివి ఏం అవసరం లా. సింప్లీ జస్ట్ ఇక్కడ టెండర్నెస్ని, ఇక్కడ వచ్చే వైబ్రేషన్స్ని, ఎక్స్పాన్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉన్నది ఉన్నట్లు చూస్తాం, ప్రాక్టీస్ చేయండి. ఒక బ్యూటిఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ త్వరలో చూస్తారు. All the best. Me నల్లమోతు శ్రీధర్.